అందరికీ నమస్కారం. సింహరాశిలో పుట్టిన అమ్మాయిల 100 సంవత్సరాల జాతకం రాసి పెట్టుకోండి. ఒక అద్భుతం మీ లైఫ్లో జరగనుంది. మరి సింహరాశి జాతకంలో ఆ అమ్మాయిల యొక్క 100 సంవత్సరాల జాతకంలో రాసి పెట్టి ఉన్న ఆ అద్భుతం ఏంటి, వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఈ విషయాలన్నీ కూడా మనం సవివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. సింహరాశి జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మక 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫాల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి అమ్మాయిలు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కూడా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతను ఎక్కువగా ఇస్తారు ఈ సింహరాశి జాతకంలో పుట్టిన అమ్మాయిలు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు తెచ్చుకుంటారు. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీళ్లలో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీళ్లు కలిసిపోతారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. సింహరాశి గల అమ్మాయిలు ఇతరుల ఆదేశాలను పాటించడానికి ఇష్టపడరు. దీనివల్ల కొన్నిసార్లు ఇబ్బందులు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. సింహరాశి చక్ర వ్యక్తిత్వం చాలా ఆకట్టుకుంటుంది. వారు ఇతరుల్ని ఆకర్షిస్తారు. సింహరాశి గల అమ్మాయిలకు నాయకత్వం వహించే అద్భుతమైన సామర్థ్యం కలిగి ఉంటారు. సింహరాశి జాతకంలో సూర్యుని స్థానం బలంగా ఉన్నప్పుడు మీకు మీ తండ్రి మద్దతు అనేది, అంటే ఈ సింహరాశిలో పుట్టిన అమ్మాయిలకు వారి తండ్రి యొక్క మద్దతు అనేది చాలా ఎక్కువగా లభిస్తుంది. జీవితంలో మీరు గొప్ప పనులు చేస్తారు. దేనికి కూడా మీరు అస్సలు భయపడరనే చెప్పాలి. స్వతహాగానే సింహరాశి వారికి దూసుకుపోయే స్వభావం ఎక్కువ. చాలా నిర్భయంగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఎలాంటి పనినైనా ఖచ్చితంగా చేయగలమనే ఆత్మవిశ్వాసం వీరిలో మనకి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ సింహరాశి అమ్మాయిలు చాలా నిర్భయంగా ఉంటారు. సింహరాశి అమ్మాయిలు వ్యూహాలు పన్నడంలో నిష్ణాతులనే చెప్పాలి. ఈ సింహరాశిలో పుట్టిన అమ్మాయిలు ప్రణాళికాబద్ధంగా పనులు చేసుకెళ్తారు. ఎలాంటి పనినైనా సరే ఒక ప్రణాళిక వేసుకుని దాని ప్రకారంగా పనిచేస్తారు. ప్రణాళిక లేకుండా మాత్రం ఏ పనిని వీరు పూర్తి చేయరు. సమయం వచ్చినప్పుడు సవాళ్లని ధైర్యంగా ఎదుర్కొంటారు. అది ఎటువంటి సమస్య అయినా సరే వీరు దానికి తగ్గట్టుగా ఆలోచించి ముందడుగు వేసి వాటిని ఎదుర్కోవటంలో ముందుంటారని చెప్పుకోవచ్చు. సింహరాశి అమ్మాయిల భవితవ్యం పెళ్లైన వెంటనే తేలిపోతుంది. ఆమె భర్త కూడా అదృష్టవంతులని చెప్పుకోవాలి. డబ్బు విషయంలో వీరికి ఎలాంటి లోటు ఉండదు.
భర్త సహకారంతో అన్ని విషయాల్లోనూ విజయాన్ని సాధిస్తారు సింహరాశిలో పుట్టిన అమ్మాయిలు. ఇక ఇతరుల ఆదేశాలను పాటించటానికి ఈ సింహరాశి జాతకంలో పుట్టిన అమ్మాయిలు అస్సలు ఇష్టపడరు. ఒకరి మాట వినడం, ఒకరి ప్రకారం నడవడం అంటే వీరికి అస్సలు నచ్చదు. అయితే దీనివల్ల కొన్నిసార్లు ఇబ్బందులు కూడా వీరు ఎదుర్కోవలసి వస్తుంది. సింహరాశి చక్రం వ్యక్తిత్వం చాలా ఆకట్టుకుంటూ ఉంటుంది. ఇతరుల్ని వీరు బాగా ఆకర్షిస్తారు. ఈ రాశి అమ్మాయిలకు నాయకత్వం వహించే అద్భుతమైన సామర్థ్యం కలిగి ఉంటారు. జీవితంలో గొప్ప గొప్ప పనులు చేస్తారు. జీవితంలో తమ లక్ష్యాలు సాధించే వరకు కూడా పనిచేస్తూ ఉంటారు. ఈ రాశి అమ్మాయిలు గంభీరంగా కనిపించినప్పటికీ వీరు తెలివిలో చాలా పదునుగా ఉంటారు. ఇక ఈ సింహరాశిలో పుట్టిన అమ్మాయిలు ఏ విషయాన్నైనా కూడా చాలా త్వరగా నేర్చుకుంటూ ఉంటారు. ఎందుకంటే వీరికి గమనింపు ఎక్కువ. ఏ విషయాన్నైనా ఎక్కువగా గమనిస్తారు, త్వరగా దాన్ని నేర్చుకుంటారు. అంతేకాకుండా రాబోయే ప్రమాదాలని కూడా వీరు ముందుగానే పసిగట్టే శక్తి వీరికి ఉంటుంది. తమ లక్ష్యాలను చాలా ఈజీగా సాధిస్తారు ఈ సింహరాశి అమ్మాయిలు. కానీ అతిగా ఆలోచించడం వల్ల కొన్నిసార్లైతే ఓడిపోతూ ఉంటారు. సింహరాశిలో జన్మించిన అమ్మాయిలు చాలా అందంగా ఉంటారు. అలాగే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటారు. కాకపోతే కొంతమంది అమ్మాయిలు కాస్త అహంకారంతో ఉంటారు. ఇతరుల ఆదేశాలు ఎక్కువగా వీరు పాటించరు. ఎప్పుడూ కూడా వీరు ఇతరులకి ఆదేశాలు ఇవ్వడానికే ఇష్టపడతారు. ఎప్పుడూ ఏదో ఒక పెద్ద విషయం గురించి ఆలోచిస్తారు. ఈ అమ్మాయిలు తమ కెరియర్లో గొప్ప విజయాలు సాధిస్తారు. సింహరాశి అమ్మాయిలు కూడా కొన్ని బలహీనతల్ని కలిగి ఉంటారు. కొన్నిసార్లు వీరు సమస్యల్లో చిక్కుకుంటారు. తద్వారా వారు నష్టాలని చవిచూస్తారు. సింహరాశి అమ్మాయిలు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావాన్ని కలవారన్న ముద్ర పడుతుంది. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా పట్టించుకోరు. వీరి అంచనా 100కి 90% నిజమవుతుంది. రిపీట్. వీరి అంచనా 100కి 90% నిజమవుతుంది. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్నటువంటి స్పష్టమైన అవగాహన వీరికి మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తులలో చిక్కులు ఎదురవుతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ల వలన సమస్యలు ఎదురవ్వడం అనేది వీరిని చాలా వరకు బాధిస్తుంది. తృప్తి లేని వ్యక్తుల కారణంగా వీరు విసిగిపోతారనే చెప్పుకోవాలి. సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ల స్వయం నిర్ణయాధికారాన్ని వాళ్ళు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీళ్లకి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. సింహరాశి అమ్మాయిలకు స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలన్న కుతూహలం ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు ఎన్నడూ ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో అయినా నిరాశ చెందరు. ఎప్పుడూ విజయపదంలో నడవడానికే ఈ సింహరాశిలో పుట్టిన అమ్మాయిలు ఇష్టపడతారు.
సింహరాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా మారుతుందని చెప్పొచ్చు. దీని వలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. సింహరాశి అమ్మాయిల యొక్క చిత్రమైన గుణం ఏంటంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుకుతూ ఉంటారు. అందువలన ఎదుటివారిని తప్పు పట్టటం, న్యాయం పేరుతో ఇతరుల్ని నిందిస్తూ గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా వీరు క్షమిస్తారు. సింహరాశి వారికి మోసం చేసే గుణం ఉన్నవారంటే అస్సలు పడదు. సింహరాశి వారి స్వభావం ఏంటంటే మోసం చేయటం, నమ్మించి నట్టేట ముంచటం, కపట ప్రేమ చూపించటం వీరి స్వభావం కానే కాదు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని, వీరి అందరికన్నా కూడా తెలివైన వారమని వీరి గట్టి నమ్మకం. సింహరాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కావు. కానీ సింహరాశి వారు కీర్తిదాహం, ప్రచారకాంక్ష అనే రెండు విషయాలకు మాత్రం లొంగిపోతారు. వీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఈ రాశికి చెందిన అమ్మాయిలు తమ లక్ష్యాలను సాధించడానికి ఎప్పుడూ ముందుంటారు. వీరు ఏం చేసినా తమ భాగస్వామితో సాంగత్యాన్ని కోరుకుంటారు. సింహరాశికి చెందిన అమ్మాయిలు ఏ రంగంలో ఉన్నా ఎప్పుడూ శిఖరాగ్రంలో ఉంటారు. తమ విజయంలో జీవిత భాగస్వామికి, తల్లిదండ్రులకి సమాన హోదాని ఇస్తారు. ఇకపోతే ఈ రాశికి చెందిన అమ్మాయిలు మనస్సును గెలవడం కొంచెం కష్టమే. ఎవరైతే ఆ పని చేస్తారో వారి జీవితానికి మంచి భార్యను పొందినట్లే. సింహరాశి అమ్మాయిలు ఎల్లప్పుడూ తమ భర్తతో నిజాయితీతో ఉంటారు. వారు తమ జీవితంలో ఎల్లప్పుడూ కుటుంబానికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. తమ భర్తపై అనంతమైన ప్రేమను చూపే వారిలో సింహరాశి వారికి చెందిన అమ్మాయిలు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడం, వారిని చదువులో తీర్చిదిద్దటం వెన్నతో పెట్టిన విద్య. సింహరాశి వారికి వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు అనుకూలంగా ఉంటాయి. బాధల్లో ఉన్న వారిని రక్షించే వృత్తులలో, శాఖలలో వీరు రాణిస్తారు. అంతేకాదు, వాగ్దాటి, ఉపన్యాసము, సాహిత్యము, శాస్త్రబోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తులలో కూడా ఈ రాశి అమ్మాయిలు రాణిస్తారు. మొత్తం మీద సింహరాశి వారు ఉద్యోగముల కన్నా వ్యాపారాలలో బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఇకపోతే సింహరాశి అమ్మాయిల లైఫ్ లో ఒక అద్భుతం జరగబోతోంది. అదేంటంటే మీ జీవితంలోకి ఒక వ్యక్తి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఆ వ్యక్తి మీ భర్త. అవును, పెళ్లి కాని సింహరాశి అమ్మాయిలకు రాబోయే రోజుల్లో ఒక మంచి వ్యక్తితో పెళ్లి నిశ్చయమవుతుంది. అతను మీ లైఫ్ లోకి అడుగు పెట్టడంతో మీకు అద్భుత ఫలితాలు కలుగుతాయి. మీకు బాగా కలిసొస్తుంది. ఆ సమయంలో మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. అన్నింటా విజయం సాధిస్తారు. ఏ రంగంలో అడుగుపెట్టినా తిరుగులేని విజయాన్ని నమోదు చేసుకుంటారు. ఇకపోతే పెళ్లైన సింహరాశి అమ్మాయిలు భర్తను ఎక్కువగా ప్రేమిస్తారు. భర్త సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. సింహరాశి అమ్మాయిలు కష్ట సమయాల్లో భర్తకు తోడుగా, అండగా, సపోర్టుగా నిలుస్తారు.
పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా సరే భర్తను వదిలి వెళ్లరు. సింహరాశి అమ్మాయిలకు భర్త పట్ల నిజమైన ప్రేమ ఉంటుంది. వీరెట్టి పరిస్థితుల్లోనూ నటించరు. అలాగే వీరికి అంకిత భావం ఎక్కువగా ఉంటుంది. భర్తతో మంచి బాంధవ్యం కొనసాగిస్తారు. భర్తను ఎక్కువగా గౌరవిస్తారు. వీరికి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ. అందువల్ల సింహరాశి అమ్మాయిని చేసుకునే విషయంలో మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఇక అదేవిధంగా జ్యోతిష శాస్త్ర ప్రకారం 2024లో ఆర్థిక అంశాల విషయానికి వస్తే కొన్ని రాసుల వారు చాలా అదృష్టవంతులని చెప్తున్నారు పండితులు. ముఖ్యంగా సింహరాశికి చెందిన మహిళలకు డబ్బు విషయంలో అదృష్టం వరిస్తుందని చెప్తున్నారు. సింహరాశి స్త్రీల ఆకర్షణీయమైన ప్రతిష్టాత్మక స్వభావం ఆర్థిక శ్రేయస్సుని ఆకర్షిస్తుంది. కెరియర్లో అభివృద్ధి ఉంటుంది. ఆర్థిక రంగాల్లో మీరు అద్భుతంగా రాణిస్తారు. ఆర్థిక విషయాల్లో రాణించగలుగుతారు. మంచి ప్రాఫిట్స్ వస్తాయి. హార్డ్ వర్క్, వ్యూహాత్మక ప్రణాళికలు ఆర్థిక లాభాలకు దారితీస్తాయి. అన్నింటా మిమ్మల్ని విజయం వరిస్తుంది. మరి చూశారు కదా, సింహరాశిలో పుట్టినటువంటి అమ్మాయిల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వారి యొక్క 100 సంవత్సరాల జాతకం, వారి జీవితంలో జరగబోయే అద్భుతం ఏంటి అని. మరి మీది కనుక సింహరాశి అయితే వెంటనే ఈ వీడియోకి లైక్ చేసి వీడియోనైతే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.